సగర కులస్తులను సగర సంఘాన్ని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మోసం చేశారంటూ సీనియర్ టీడీపీ నాయకులు ఇ.వి సుధాకర్ రెడ్డి విమర్శించారు. కడప జిల్లా ఎర్రంగుంట్ల మండలం పొట్లదుర్తి గ్రామానికి సంబంధించిన సర్వే నెంబర్ తొమ్మిది వందల ఆరులో గల ఏటి పోరంబోకు భూమిని సగరుకు కళ్యాణ మండపం కొరకు ఇస్తున్నట్లు మభ్యపెట్టారని, చేతనైతే వారిని పట్టాలు ఇప్పించాలని డిమాండ్ చేశారు. తనపై ఆరోపణలు గుప్పించిన ఎమ్మెల్యే రాచమల్లు ఇకనైనా వాస్తవాలు తెలుసుకోవాలని, తాను గాని తన అనుచరులు గాని జిల్లా కలెక్టర్కు సగర సంఘం వారికి ఇస్తున్న భూమిపై ఫిర్యాదు చేయలేదని వెల్లడించారు. చట్టంపై తనకు నమ్మకం ఉందని, ఏనాటికైనా ఏటి పరంబోకు స్థలాలలో ఇప్పటికే నిర్మించిన బలిజ కళ్యాణ మండపం, రెడ్ల కళ్యాణ మండపం కూల్చివేయక తప్పదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో సీనియర్ టీడీపీ నాయకులు ఇ.వి సుధాకర్ రెడ్డి, తెలుగు యువత అధికార ప్రతినిధి నల్లమోతుల నాగరాజు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. నిన్నటి రోజు పోట్లగుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో పెన్నా రివరు పరంపోకి భూమిలో ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఉప్పర సంఘానికి అక్కడ కళ్యాణ మంటపము ఏర్పాటుకు శంకుస్థాపన చేయడానికి పోయినాడని తెలిసింది. నేను నిన్న ఉదయము కడప ముస్లిం మ్యారేజ్ చేస్తుంటే ముఖ్యంగా కడపకు పోయాను. రెండు గంటలకు ప్రొద్దుటూరులో కూడా మ్యారేజ్ చేస్తుంటే అవి చూసుకొని పోయాను. సాయంత్రం ప్రొద్దుటూరుకు వచ్చిన తర్వాత అక్కడ ఈయన శంకుస్థాపన చేసేటప్పుడు ఎవరో కొందరు వ్యక్తులు కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఒక ఏటి పరంగోపోకు భూమిలో ఇట్లా ఎమ్మెల్యే గారు ఫౌండేషన్ వేస్తున్నారని చెప్తే, ఆదివారం అయినా కూడా ఎక్కడే ఉండే తహసీల్దార్కు గట్టిగా దబాయిచ్చి ఎర్రగుంట్ల తహసీల్దార్ గారిని పంపించి ఆ కార్యక్రమాన్ని నిలపడం జరిగింది. అది సర్వే నంబరు తొమ్మిది వందల ఆరు. దాన్ని నిలబెట్టేసి నేను నిలబెట్టాను అధికారులకు చెప్పనేసి ఒక దుష్ప్రచారము నిన్న ఆ ఉప్పర సంఘ నాయకులకందరికీ చెప్పినాడు. నాకు ఆ విషయమే తెలియదు నిన్నటి సాయంత్రం వరకు కూడా.
నేను చెప్తే అధికారులు ఆదివారం పూట పరిగెత్తుకుంటా వచ్చి చేసే ప్రతిపక్షంలో ఉన్నాం, వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు. ఒక ఏటి పరంపోకు భూమిలో కళ్యాణ మండపము కట్టడమే మహా తప్పు. ఇది ప్రజల్లో ఆ సంఘాన్ని మోసగించడమే రాజ్యములు నేర్చుకునే విద్య. అంతకుముందు బలిజ కళ్యాణ మండపం కట్టారు, రెడ్ల కళ్యాణ మండపం కట్టారు. అది ఎప్పుడైనా ఇబ్బంది అని తెలిసి కూడా దీన్ని వేరే విపరంగా వేరే విధంగా దుష్ప్రచారం చేస్తారని ఏ రోజు అక్కడ హౌసింగ్ కూడా కట్టుకున్నారు. ఏ రోజు నేను ఎవరికీ అబ్జెక్షన్ చేయలే, చేయను కూడా. ఎందుకంటే ఆ కర్మ వాళ్ళే పడతారు అవసరం వచ్చినప్పుడు. ఎందుకంటే ఈ మధ్య యూపీలో గంగానది పరివారంలో ఈ యాత్ర ఆక్రమించుకొని వరదలు వచ్చి పోయినప్పుడు సుప్రీంకు వాడు క్లెయిమ్కు ఇల్లు కొట్టకపోతే క్లెయిము కోర్టుకు పోయాడు. కోర్టుకు పోతే అప్పుడు కోర్టు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఆ జిల్లా కలెక్టర్ను సస్పెండ్ చేసింది. ఎందుకో ఏటి పరంపోకులో ఒక ఇల్లు కట్టుకోవడానికి ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చినారని చెప్పేసి. అప్పటి నుంచి కలెక్టర్లు అందరూ కూడా భయపడి ఎంటైర్ కంట్రీలో ఈ ఏటి పరంపోకుల్లో ఎంక్రోచ్మెంట్ అన్నీ ఎత్తేయాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే గత రెండు సంవత్సరాల కిందట మూడు సంవత్సరాల కిందట ఆర్టీపీ దావలో వృద్ధాశ్రమం కడతా అంటే అప్పుడు కలెక్టరే చూసి ప్రోట్లైన్ తీసుకొని పోయి ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే పడగొట్టడం జరిగింది. అది తెలిసి కూడా మళ్ళా ఈరోజు ఏటి పరంపకులో ఉప్పర సంఘాన్ని వాళ్ళను మభ్యపెట్టాలని చెప్పేసి ఎలక్షన్ ఇంకా రెండు నెలలు ఉండగా ఈయన అక్కడ ఫౌండేషన్ వేయడము వాళ్ళ కళ్యాణ మంటపానికి చాలా హేమమైన చర్య. అది ఉప్పర సంఘాన్ని మోసగించడమే అతను చేసిన పని. నేను నాకు సంబంధం లేదని పెన్నా తీరంలో అన్ని దేవతలు ఉన్నారు. ఏ దేవత కాడికి ఎమ్మెల్యే గారు వచ్చి ప్రమాణం చేసినా నేను ప్రమాణం చేస్తా, నాకు సంబంధం ఉందని ఆయన ప్రమాణం చేస్తే లేదని నేను కూడా ప్రమాణం చేసేదానికి నేను సిద్ధంగా ఉండా. ఆయనే టైం ఇవ్వను, ఎప్పుడు రమ్మన్నా నేను వస్తా, దానికి నేను సిద్ధపడి ఉండా. కానీ అధికారంలో ఉండవు, మాటకు ముందు మా ఆయన బ్రహ్మాండంగా సంపాదిస్తాడు రియల్ ఎస్టేట్లు అంటున్నావు, ఎస్సీలు భూములు ఆక్రమించుకున్నావు, దాన్ని దొంగ రిజిస్టర్లు చేసుకొని ప్లాట్లు వేసి అమ్ముతున్నావు. ఉప్పర సంఘానికి అక్కడ ఎందుకు ఇవ్వకూడదు నువ్వు? మున్సిపాలిటీ స్థలమే కదా అది, ఎందుకు ఇవ్వకూడదు? ఒక ఏటి పరంపకులు ఇస్తే ఇది ఎట్లా నిలబడుతుంది? తన మీద ఎలక్షన్లో పబ్బం గడుపుకోవాలా, తర్వాత నిలబడిపోతుంది, నువ్వు తనకు మేలు జరుగుతుందనే వాళ్ళని మోసం చేసేదానికి దుశ్చర్య పాల్గొన్నాడు. అలాగే ఇంతకుముందు కూడా చెప్పిన, ఆ రోజు ఎందుకో మీరు రాయలే, చెప్పలేదు. ప్రొద్దుటూరులో మునుస్వామి స్వామి టెంపుల్ అని రామేశ్వరం తన పరిధిలోనే ఉంది. ఆ రామేశ్వరంలో మునుస్వామి టెంపుల్ కమిటీ మెంబర్లందరూ తన సొంత బంధువులే. నేను మా ఇంటి దేవుడు ఆయన మునుస్వామిని, మా ఫాదర్ పేరు కూడా మునుస్వామి. ఎంతోమంది సోమవారం రోజు అక్కడ ఆ ఇంటి ఇంటి గల పేరు గల మునుస్వామి అనే వాళ్ళు చాలామంది అక్కడ పుట్టింటికలు చేయడము.